This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ముషీరాబాద్లో ఉన్నాము. ఈరోజు మనం ప్రముఖ వ్యాపారవేత్త అశోక్ కుమార్ గారిని కలవబోతున్నాము. V Media News రూపొందించిన దేశభక్తి దేవతామూర్తుల క్యాలెండర్ను అశోక్ కుమార్ గారు ఆవిష్కరించారు. భారతదేశ డిఫెన్స్ ఫోర్స్ గొప్పతనం ఏంటి, వాళ్ళు ఈ దేశ రక్షణకు ఏ విధంగా కృషి చేస్తున్నారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను అశోక్ కుమార్ అండి. నేను గ్యాస్ కంపెనీ డిస్ట్రిబ్యూటర్గా ప్రస్థానం చేస్తున్నాను. అదేవిధంగా నాకు మెయిన్గా man is a social element కాబట్టి ఆ సోషల్ యానిమల్గా కాకుండా సొసైటీని మనం చూస్తూ మన దేశము, మన గ్రామం నుంచి మన దేశం వరకు మనం చూడాలి. అదేవిధంగా ప్రపంచంలో అతి ముఖ్యమైన హైందవ సంప్రదాయంలో మనం ఎప్పుడుకన్నా ప్రకృతి ఆరాధ్యం చేస్తాము. ఆ ప్రకృతి ఆరాధ్యంలో వసుదైక కుటుంబం అనేసి ప్రపంచంలో ఉన్న జనులందరూ సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతోనే మన హైందవ సాంప్రదాయం ఉంటుంది. కాబట్టి నేను ఒక ఉత్కృష్టమైన ఈ సాంప్రదాయాన్నిలో మన భారతదేశంలో మనం పుట్టినందుకు బాగా గర్వించాలని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే what is the defence. నేను నేను రక్షించుకుంటాను కాబట్టి నేను నేను మొత్తం నేను వసుదైక కుటుంబంలో ఉన్నప్పుడు నాకు రక్షణ అవసరమా అన్నప్పుడు నేను మంచిగుంటాను, నేను నడిచేదే బాగానే ఉంది, కానీ వెనకాల వాళ్ళు వచ్చి ఎవరైనా వచ్చి నన్ను గుద్దేసినారనుకో నేను కింద పడిపోతాను కదా. అదేవిధంగా నాకు వెనకాల నుంచి వచ్చేవాళ్ళు, ఎందుకంటే బ్యాక్ స్టాబర్స్ అంటారు. అదే ముందు నుంచి వచ్చినప్పుడు నేను క్రమశిక్షణ ఉంటాను, వాడు ముందు కూడా రాంగ్ సైడ్లో వచ్చి నన్ను గుద్దేస్తే ఏం కావాలి. అదేవిధంగా మన యొక్క డిఫెన్స్ వ్యవస్థలో నేను యొక్క నా యొక్క రక్షణ వ్యవస్థని ఎవరన్నా వెనకాల నుంచి వెనుపోటు పడిసినా మొదటి నుంచి నాకు సంబంధించి కాకుండా నాకు రక్షణ కల్పించుకోవాల్సింది. నాకు ఇన్వేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మన డిఫెన్స్ వ్యవస్థను మనం తీసుకోవాలి, మన రక్షణ వ్యవస్థను మనం తీసుకోవాలి. అదేవిధంగా భారతదేశంలో నేను ముందు చెప్పినట్టుగా హైందవ సంప్రదాయంలో నేను వసుదైక కుటుంబంలో ఉంటాను, ప్రపంచ జనాలు అందరూ చేసినప్పుడు మీ దగ్గర డిఫెన్స్ అనే ఉండొద్దు అన్నప్పుడు రాక్షసులకి రాక్షసులాగానే సమాధానం చెప్పాలి, మనుషులకి మనుషులాగానే దీవించాలనే ఉద్దేశంతోనే ప్రతిదానికి కూడా రక్షణ వ్యవస్థను మనం క్రియేట్ చేయాల్సి వస్తుంది. ఈ రక్షణ వ్యవస్థలో మన యొక్క రక్షణ వ్యవస్థ డెబ్బై సంవత్సరాలు ఎప్పుడైతే నైన్టీన్ సిక్స్టీ టూ వారు మనం చూసినాము, సెవెంటీ వన్ వారు చూసినాము, తర్వాత చైనా ఇన్వేషన్ చూసినాము, తర్వాత సింధూర్ అనేసి స్ట్రైకింగ్ చూసినాము. అదేవిధంగా ఈరోజు మన రక్షణ వ్యవస్థలో ఉన్న వివిధ ఆయుధాల్ని మనం ప్రపంచ దేశాలకి మనం ఇచ్చే పొజిషన్లో ఉన్నామంటే అది మన యొక్క సైంటిస్టుల గర్వకారణము. అదేవిధంగా ఈ సైంటిస్టులు చేసిన యొక్క డిఫరెంట్ అంబిషన్ తీసుకొని రక్షణ కూడా నిలబడిన మన దేశానికి ప్రతిదానికి ఏదో ఒక బార్డర్ చాలా క్రిటికల్ ఉంటుంది, కానీ మన దగ్గర అన్ని సైడ్లు బార్డర్లు క్రిటికల్ ఉన్నాయి. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే వేరే వేరే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న నార్త్లో ఉండే హిమాలయాలకి అటు ఇటు ఉన్న దాంట్లో గిల్గిట్ కానీ, అదేవిధంగా ఈ సియాచిన్ కానీ, ఎక్కడైతే ఎవరు మొక్కలు మొలవని ప్రదేశంలో కూడా, మంచు విధమైన ప్రదేశంలో కూడా, మనకి ఏమి రాని ప్రదేశంలో కూడా మన వాళ్ళు గస్తీ తిరుగుతూ రాత్రింబవళ్ళు చేసుకుంటూ వాళ్ళ యొక్క ప్రాణాలను అర్పించుకుంటూ దేశం కోసం నేను ఉన్నాను. ఇరవై ఇరవై రోజుల్లో ఈరోజు నేను ఏసీ పని చేయడం లేదు, ఉక్కబెడుతుందండి, ఈరోజు ఏసీ పని చేయడం లేదు, ఐదు నిమిషాల్లో చీకట్లో ఎట్లా పని చేయాలి అనేసి ఇమీడియట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసే రోజుల్లో ఈరోజు నాకు ఏమి లేని దాంట్లో అక్కడ వెళ్ళి కూర్చుంటున్నారంటే మనం వాళ్ళకి గర్వించాలి, వాళ్ళకి మనం సెల్యూట్ చేయాల్సిన అవసరం మన మీద ఉంది. అదేవిధంగా మనం ఏ విధంగా అయితే బార్డర్లో వాళ్ళు సెక్యూర్ చేస్తున్నారో ఇంటర్నల్ కూడా మన ఇంటర్నల్ మనం సెక్యూర్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఏ విధంగా దేశ రక్షణ కోసము మనం ఏ విధంగా పనిచేస్తున్నామో పౌర రక్షణ కోసం కూడా ప్రతి ఒక్కళ్ళు కంకణం పట్టుకొని వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం ఎవరికి వెన్నుదన్నుగా ఉంటామో అదేవిధంగా అందరినీ ఆస్వాదిస్తామో. మనం యుద్ధ కామికలము కాదు, అయినా కూడా మేము యొక్క న్యూక్లియర్ పవర్ కూడా నా దగ్గర ఉంది, ఖబర్దార్ అనే పొజిషన్లో కూడా మనం ఉండాలి. ఎందుకంటే నేను ఇప్పుడు కొడితే రెండోసారి దెబ్బ కొట్టే పరిస్థితులు లేను. నేను కొట్టినప్పుడు నువ్వు ఒకటి కొడితే నేను రెండు కొట్టే పరిస్థితి ఉంది. నాకు ఒకటి కొట్టనీకి నా ప్రయత్న నన్ను ప్రయత్నించొద్దు అనేసి దానికి మనం యూజువల్గా ఇటుకకి సమాధానం రాయితో చెప్తాము. ఆ విధంగా మనం చేస్తున్నారు కాబట్టి మనం చాలా గర్వకారణం అవ్వాలి. అదేవిధంగా రక్షణ వ్యవస్థలో పనిచేసిన వాళ్ళకి తర్వాత వచ్చిన షార్ట్ సర్వీస్ కానీ అగ్నివీర్ అందరికీ ఎవరైతే ఇరవై సంవత్సరాలు కాగానే పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా పంపిస్తున్నారో వాళ్ళని కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళు బయటికి ఈ మూడు సంవత్సరాల షార్ట్ సర్వీస్ కమిషన్ కాగానే వాళ్ళు గ్రాడ్యుయేట్కి ఒక అడిషనల్ మార్క్స్ ఇచ్చేసి మనకి ఒక పౌరుల్లో కానీ మనకి సాంఘిక భద్రత మనం చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క ఈ దేశంలో వివిధ రకాలుగా వాళ్ళకి రక్షణ రంగంలో పెట్టేసి వాళ్ళకి డిసిప్లిన్ అనేది ఇచ్చేసి ఆ డిసిప్లిన్ తర్వాత మన దగ్గర సంఘంలో పడుతున్నారు కదా, దానికి చాలా గర్వించాల్సిన అవసరం అని నేను భావిస్తున్నాను. దైవము దాష్టికము రెండో దగ్గర దగ్గర ఉంటాయి. దైవత్వం లేనప్పుడు దాష్టికం అవుతుంది, దాష్టికమైనప్పుడు నీకు ప్రలోభం అవుతుంది, ప్రలోభమైనప్పుడు నీకు వివిధ రీతులుగా నీ మైండ్ సెటప్ అనేది చాలా చాలా వికృతిగా మారుతుంది. కాబట్టి వికృతంగా మారొద్దన్నప్పుడు దైవాన్ని మనం తెలుసుకున్నప్పుడు, వాళ్ళ యొక్క గుణగణాలను తెలుసుకున్నప్పుడు, వాళ్ళ యొక్క మనసుతో మమైకమైనప్పుడు, దైవభక్తి పెరిగినప్పుడు ఒక పార్టీ ఒక లాంటి డిసిప్లిన్ అనేది, అదేవిధంగా అభిమానం అనేది, నేను ఎందుకున్నారు ఏ దైవమూర్తి కూడా కష్టం చేయమనేసి నీకు దీవెనలు ఇస్తుంటారు. ఎందుకు? వాళ్ళ యొక్క పవర్ ఏ విధంగా డెవలప్ చేసుకున్నారు, ఆడికి వెళ్ళినప్పుడు ఏ విధంగా అవుతున్నది, మనం ఏ విధంగా కోరికలు మొక్కుకుంటున్నాము, మొక్కున్నప్పుడు నాకు దేవుడి యొక్క అనుగ్రహం నాకు ఉంది. ఎవరికి అనుగ్రహం ఉంటుంది? దేవతల పేరు చెప్పి దయాలాగా పనిచేసినప్పుడు అనుగ్రహం రాదు. అదేవిధంగా దేవతల దగ్గర అయినప్పుడు మన యొక్క మనస్సును లగ్నం చేసినప్పుడు నీ యొక్క క్లారిటీ అనేది క్లియర్ ఉంటుంది. కాబట్టి నువ్వు ఒకరినొకరు నమ్ముతుంటావు. ముఖ్యంగా నమ్మేటప్పుడు నీ మనసును నువ్వు నమ్మండి.
అదేవిధంగా దేవతలు దగ్గినప్పుడు మనసును నమ్ముకొని మనస్ఫూర్తిగా వెళ్ళండి. కేవలం ఈరోజు ఆదివారం కాబట్టి నేను దేవుడి దగ్గరికి వెళ్ళేసి వస్తానండి, ఎందుకు వెళ్ళేసి వచ్చినా కాబట్టి నాకు ఈరోజు హాలిడే అనేది వెళ్ళకూడదు. ఏ రోజు ఎక్కడున్నా సరే నేను మనస్ఫూర్తిగా నమ్మేసి ఏదైతే మానవతా ధర్మంలో మనకి ప్రకృతి ఏ విధంగా ఇచ్చిందో ఈరోజు మనకి ఏ విధంగా ఇచ్చినారు, ఈ విధంగా యాదాద్రి నరసింహస్వామి అన్నారు. ఏమ యాదాద్రి నరసింహస్వామి వచ్చేసరికి ఉగ్ర రూపంలో ఉన్న యా నరసింహస్వామిని మనం గుర్తొస్తారు. అదే సింహ రూపంలో నరసింహస్వామి వస్తారు. అది ప్రకృతి దైవమే. ఎప్పుడైతే దేశంలో కానీ అరాచకత్వం పోయిందో దేవుడు కూడా ఉగ్ర రూపం దాల్చేసి శిష్టరక్షణ దుష్ట శిక్షణ అనే దానికి ఉంటుంది కాబట్టి అదొక ప్రకోపంగా మనకు ఉంటుంది. అదేవిధంగా మనకి ఈరోజు భాగ్యలక్ష్మి అని పేరు పెట్టుకున్నాము. లక్ష్మి అంటే నథింగ్ బట్ హ్యాపీనెస్. లక్ష్మి అంటే హ్యాపీనెస్ కాబట్టి భాగ్యంతో వచ్చిన లక్ష్మి భాగ్యలక్ష్మి ఉంటుంది. కాబట్టి మనస్ఫూర్తిగా నేను ఏ విధంగా అయితే సంపాదిస్తున్నానో ఆ సంపాదన మనస్ఫూర్తి సంపాదించింది, న్యాయంగా సంపాదిస్తున్నాను. అదేవిధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా సంపాదిస్తున్నాను. భాగ్యలక్ష్మితో ఉన్న భాగ్యనగరాన్ని భాగ్యంతో సుఖ సంఘాలతో ఉండాలని భావిస్తూ మనం చార్మినార్ పక్కన భాగ్యలక్ష్మి ఉంది కాబట్టి దాన్ని కూడా అదే మనస్ఫూర్తిగా మనం చేసుకోవాలి. అదేవిధంగా మనకు వేములవాడ అన్నారు. వేములవాడలో మీరు చూసుకున్నప్పుడైతే ఆ శివుడు శివాంశ ఎప్పుడంత మొత్తంగా ప్రపంచం మొత్తం శివ శివమయం శివమయం అనే దానికి అక్కడ చూడండి కోడెదూడల్ని మనకు అక్కడ పెట్టుకుంటాము. అంటే కోడెదూడలు అన్నప్పుడు మీరు కామధేను, కామధేనుని మనము మమేకం చేసుకునేసి ఆ విధంగా వేములవాడని అంజన వాళ్ళకి కోరుకుంటున్నాం కాబట్టి దానికి ఎప్పుడు మనస్ఫూర్తిగా ఆ యొక్క విగ్రహంతో కాదు, అక్కడ మనస్సు పూర్తిగా ఆయన చేసే గొప్పతనం ఏంటి, ఆయన విశిష్టత ఏంది, ఆ గుడి యొక్క విశిష్టత ఏంది, అదేవిధంగా మంత్రోచ్చారణ విశిష్టత ఏంది, అవన్నీ మనం మనస్ఫూర్తిగా లగ్నం చేస్తూ పరిపరి విధాలుగా కాకుండా ఒక మనస్సును లగ్నం చేసుకొని వాళ్ళ మీద చాలా భావిగా భావిస్తూ వాళ్ళని ఒక అను అనుసరిస్తే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ దేవతామూర్తులను చూడడంలో సార్ దేవతలు ఉంటారండి, ఆ రాళ్ళు ఉంటాయి కదా అనుకోకూడదండి. మంచి మంత్రోచ్చారణ. ఈరోజు ఎలెక్సా అని ఒకటి చిన్నగా వచ్చింది కదా, మాట్లాడితే అది మాట్లాడుతుంది. ఈరోజు అమెరికాలో కానీ బయట నుంచి ఎవరైతే పాశ్చాత్య దేశాలు కూడా వాడు ఎలక్సాని వాళ్ళు తయారు చేసినారు కదా, మరి చేసినప్పుడు నేను మంత్రోచ్చారణ చేసినప్పుడు సార్ మంత్రాలకి చింతకాయ రాలుతాయా అని అనేవాళ్ళు. మరి ఇప్పుడు మాట్లాడినప్పుడు ఎలక్సా మాట్లాడుతుంది కదండి. ఆ ఉచ్చారణతో ఏ విధంగా ఉంటుంది, ఉత్కృష్టమైన మన యొక్క శక్తి సంపద మంత్రశక్తిని మనం మరి ఒక్కసారి పరికించాలి. వేల సంవత్సరాల నుంచి ఐదు వేల సంవత్సరాల శాతవాహనం ఉంది, దాని ముందు వేల సంవత్సరాల రాజయుగం నుంచి కూడా మన దగ్గర సివిలైజేషన్ కనబడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ దృష్టికోణంలో చూడాలి. కానీ మంత్రశక్తి అన్నప్పుడు మంత్రం, యంత్రం, తంత్రం ఆ మూడింటిని కానీ మమేకం చేసినప్పుడు ఈ యొక్క హైందవ సంప్రదాయం గొప్పతనం మనకు తెలుస్తుందని నేను భావిస్తున్నాను. భద్రకాళి చెప్పగానే భద్రం, అది భద్రంగానే అభద్రం అయినప్పుడు నేను కాళీ రూపం చేస్తుంది. భద్రకాళి అనేది ఒక ఒక ఆచారానికి, ఒక వంశానికి కులమానికంగా ఉన్నది కాబట్టి అమ్మవారిని దర్శించుకోవాలంటే అమ్మవారు మొత్తం ఏ విధంగా అయితే సర్వం శివమయమన్నారో ఈ యొక్క శక్తి రూపాన శక్తి రూపేణ ఉన్నది కాబట్టి అమ్మవారు వివిధ శక్తి రూపంలో ఉంటుంది కాబట్టి ఆ శక్తిని ఏ విధంగా కొలుసుకున్నా కూడా ఆ శక్తిని మనకు పరమవిస్తారు. కాబట్టి మనస్ఫూర్తిగా అక్కడికి వెళ్ళినప్పుడు దాని యొక్క దే దేవతామూర్తిని స్పష్టంగా వచ్చినప్పుడు నీ యొక్క లౌకికాన్ని మర్చిపోయి మనసుని లక్ష్యం చేయడమే ఈ యొక్క దేవతామూర్తి యొక్క మనం వాళ్ళకి శిరసు వంచి నమస్కరించినప్పుడు, శిరసు వంచినప్పుడు అమ్మ నేను ఏ విధంగా అయితే చే నడుచుకోవాలో నీ అడుగుజాడలో నడుచుకుంటాను, నీ మీ వెన్నుదండుతో నేను పనిచేస్తాను అనేసి అనుకుంటాము. ఆ యొక్క దృష్టికోణంతో చూసినప్పుడు ఆ యొక్క ఉత్ ఉత్కృష్టమైన వాటి యొక్క ఇంపార్టెంట్ అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి వాటిని దర్శించుకొని పరిపరి విధాలుగా తెలంగాణలో ఉన్న పురాతన ఆలయాలను కూడా పునరుద్ధరింపచేసి మనుషుల యొక్క తత్వాన్ని డెవలప్ చేయాలని నేను భావిస్తాను. యువత, నేను కూడా ఒకప్పుడు యువతనే. ఆ యువత ఈరోజు నువ్వు యువత అయినప్పుడు నేను ఆ రోజు ఏమన్నా ఈరోజు ఉన్న పెద్దవాళ్ళకి అందరికీ తెలుసు. కాబట్టి పెద్దవాళ్ళు యువతకులుగా నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా చేసినావు, ఆ విధంగా ఇప్పుడు ఆ యువత చేస్తున్నారని ఆలోచించినప్పుడు కాలమాన పరిస్థితుల్లో చాలా చాలా చేంజెస్ వచ్చినాయి. ఆ చేంజెస్ అనుగా యువత కూడా చేంజెస్ వస్తుంటుంది. ఈరోజు డిజిటలైజేషన్ ప్రాసెస్లో, అదేవిధంగా ఇంటర్నెట్ ప్రాసెస్లో ఈ టైం అనేది చాలా తెలియటం లేదు. ఈరోజు పెద్దవాళ్ళు కూడా అంటున్నారు, సార్ నాకు తెలియకుండా యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నాను, రీల్ ఓపెన్ చేస్తున్నాను, టైం అయిపోతుంది, కానీ నేను దాని మీద బానిస అయిపోయినా అనేసి. మంచిని చేర్చాలి, చెడును విసర్జించాలి. ఒక మంచి కోసం ఎంత సమయం చేయాలో ఆ మంచి కోసం అంతే చేయాలి. ఈ విధంగా వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందాకే చెప్పున్నాను, దర్శనం చేసుకోవాలి, వాళ్ళని చూడాలని. నాలుగు అంశాలుగా మానవతా జీవితం ఉండాలంటారు. ఒకటి బాలుడిగా ఉన్నప్పుడు, యవన్గా ఉన్నప్పుడు, అదేవిధంగా చిరు చిరుప్రాయంలో ఉన్నప్పుడు, వృద్ధుడిగా ఉన్నప్పుడు. ఏదైతే బాలత్వం ఉన్నప్పుడు మనం నేర్చుకోవాలి, యవనంగా ఉన్నప్పుడు మనం ఆచ ఆచరించాల్సిన పనులు మనం చాలా ఆచరించుకోవాలి. పెద్దరికమైనప్పుడు మనం సోషల్గా ఏం చేయాలో అది చేసుకోవాలి. తర్వాత వనప్రస్థాశ్రమం అయినప్పుడు నేను నేను మళ్ళీ ఒక ఎగ్జిట్ పాలసీని ఏ విధంగా చేసుకోవాలి, ఈ ఇహపర సుఖాలను ఏ విధంగా తీసేసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు యువతలో కూడా మీరు నేను ఇహపర సుఖాలని నేను ఆలోచించినాను, కానీ నా యువత ఆలోచించకూడదు అని చెప్పుకోకుండా యువతని మార్గదర్శకం చేసుకుంటూ వాళ్ళ యొక్క తప్పుదారిలో పెట్టినప్పుడు తప్పకుండా ఉండచేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఈరోజు యువతలో అనర్గళమైన ప్రతిభ ఉంది, వాళ్ళని తీసేయాల్సిన వివిధ అంశాలు ఉన్నాయి. వాటిని ఒక ఏకతాటి మీద ఛానలైజేషన్ చేయాలి. ఓన్లీ ఛానలైజేషన్ చేయకపోతే డిసెంట్రలైజేషన్ చేసినప్పుడు డిఫ్యూజ్ అయిపోయి విస్ఫోటనం అవుతుంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా యువతని ఛానలైజేషన్ చేయాలి, సింక్రొనైజేషన్ చేయాలి, అదేవిధంగా ఒక తాటి మీద తీసుకురావాలి. అదేవిధంగా సంఘం గచ్చం శరణామి అన్నట్టుగా ఆ శరణు అనేది సంఘం మీద మొదల్చాలి. నేను అనే ఒక తత్వాన్ని తీసేసి నేను, మీరు, మనము అదేవిధంగా నీరు నువ్వు కాకుండా మనందరూ ఒక విధంగా వెళ్ళినప్పుడు భారత భవిత ఈ హైందవ సాంప్రదాయంలో ఉన్న గొప్పతనం కానీ, అదేవిధంగా భారతదేశంలో పుట్టిన పౌరుడిగా మన డిఫెన్స్ వ్యవస్థలో ఉన్న ఉత్కృష్టమైన దాన్ని, అదేవిధంగా ఇక్కడున్న యువత ప్రపంచ దేశాల్లో ప్రతి మారుమూలలో ఉన్నారు, వారి యొక్క ప్రతిభను చాటుతున్నారు. కాబట్టి ఇండియాను మరవద్దండి. యువత ఇండియా కోసం పనిచేయాలి. భారత భవనంలో భవితంగా ఉండాలంటే ఈ భారతవని యొక్క జెండాని రెపరెపలాడిస్తూ అన్ని కోణాల నుంచి ఆలోచించుకొని ఇండియాని నా మాతృదేశంగా భావించినప్పుడే యువతకు భవితవ్యం ఉంటుందని భావిస్తున్నాను.